ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. మరో మూడు రోజుల్లో కుంభరాశి వారికి జీవిత భాగస్వామి వల్ల జరిగేది తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. పెద్ద శుభవార్త రాబోతుంది. విషయం తెలిస్తే మీ కాళ్ళు చేతులు వణికిపోతాయి. వెంటనే వీడియో చూసేయండి. అయితే ఎటువంటి శుభవార్తను మీరు రిసీవ్ చేసుకుంటారు? అలాగే జీవిత భాగస్వామి వల్ల ఏం జరగబోతుంది? వారి వల్ల మీకు మేలు జరగబోతుందా లేదా కీడు జరగబోతుందా? అలాగే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు ఏం చేయాలి? ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది? ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేయటంలో వీరు ఎప్పుడూ కూడా ముందు వరుసలోనే ఉంటారు. అలాగే జీవితంలో ఎప్పుడూ కూడా ఏదైనా సాధించాలి అనే తపన కూడా కుంభరాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్య సాధన కూడా చేస్తారు. అలాగే అతీంద్రియ విద్యపై కూడా ఆసక్తి అధికంగా ఉంటుంది. జీవితాన్ని ఛాలెంజింగ్ గా తీసుకొని జీవితంలో ఎదురయ్యే అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేసి అనేక విజయాలు వీరు సాధిస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క కుంభరాశి వారికి మరో మూడు రోజుల్లో జీవిత భాగస్వామి వల్ల మీ యొక్క జీవితంలో అతిపెద్ద శుభవార్తనైతే మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. తను ఇచ్చే సలహాలు సూచనలు పాటించడం ద్వారా కావచ్చు, లేదా అనుకోకుండా చాలా కాలం నుండి మీరు ఎదురు చూస్తున్నటువంటి అవకాశం తన మూలంగా మీకు దక్కటం కావచ్చు జరుగుతుంది. ఇది స్త్రీల విషయంలో కానివ్వండి లేదా పురుషుల విషయంలో కానివ్వండి, వివాహితులు ఎవరికైనా సరే ఈ విధంగా జీవిత భాగస్వామి వల్ల మాత్రం ఒక పెద్ద శుభవార్తను మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. మీరు చేసినటువంటి ప్రయత్నాలు తన మూలంగా ఫలించే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి మీరు ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ఇదివరకు ఎప్పుడూ కూడా ఆ ప్రయత్నాలు ఫలించలేదు. ఈ రోజు దినఫలాల ప్రకారం ఆ ప్రయత్నాలు ఫలించే అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా కుంభరాశి వ్యక్తులు ఈ సమయంలో జీవిత భాగస్వామి వల్ల మాత్రం చాలా కాలంగా మీకున్నటువంటి అతిపెద్ద కోరికను తీర్చుకోబోతున్నారు. అతిపెద్ద శుభవార్తను రిసీవ్ చేసుకోబోతున్నారు. కానీ ఒక నష్టం కూడా ఉంది. జాగ్రత్తగా ఉండాల్సిన అంశాలు కూడా కనిపిస్తున్నాయి. షూరిటీ సంతకాల వల్ల నష్టపోయే ప్రమాదం ఉంది. జాగ్రత్త పడాల్సిన అవసరమైతే కనిపిస్తుంది. నమ్మకం లేని వ్యక్తులకి అస్సలు షూరిటీ సంతకాలు చేయటం కానీ హామీగా ఉండటం లాంటి పనులు అస్సలు చేయకండి. అలాగే కుంభరాశి వారికి ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులు ఉన్నారో ఈరోజు కాస్త ఉపశమనం లభించే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ఈరోజు అనారోగ్య సమస్యల నుండి విముక్తి లభించే అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారి వ్యాపారస్తులకి సానుకూల ఫలితాలైతే ఉన్నాయి. వ్యాపార జీవితం గురించి కొన్ని మెళకువలు నేర్చుకునే అవకాశం మీ ముందుకు రాబోతుంది. వ్యాపారాన్ని విస్తరించే అవకాశాలు కూడా మీ ముందుకు రాబోతున్నాయి. వ్యాపార భాగస్వాములతో ఇదివరకేవైనా విభేదాలు ఉన్నట్లయితే వాటిని పరిష్కరించుకునే అవకాశాలు కూడా మీకు గోచరిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే చాలా రోజులుగా రాజకీయ రంగంపై ఆసక్తి ఉండి రాజకీయ రంగంలో ఎదగాలని, పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలు మీ యొక్క శ్రమను గుర్తించాలని పార్టీ కోసం ఎంతగానో కష్టపడుతున్నారు. కానీ మీ యొక్క కష్టాన్ని, మీ యొక్క శ్రమను ఎవరూ గుర్తించడం లేదని నిరాశలో కూడా ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు సంభవించబోతున్నాయి. ఖచ్చితంగా కుంభరాశి వారికి మీ యొక్క జీవితంలో చాలా రోజులుగా రాజకీయ రంగంపై ఆసక్తి ఉన్న వారికి రాజకీయ నేతల నుండి మంచి గైడెన్స్ అనేది లభించబోతుంది. వారు మీకు సపోర్టుగా నిలుస్తారు. పార్టీకి మీరు చేసినటువంటి సేవలను పార్టీలో ప్రతి ఒక్కరూ గుర్తించే ఊహించని ఒక సంఘటన జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే చాలా రోజులుగా నిరుద్యోగ సమస్యతో బాధపడుతున్నారో వారికి కూడా ఒక అవకాశం అయితే రాబోతుంది. ముఖ్యంగా వివాహితుల యొక్క జీవితంలో ఈ విధంగా అవకాశం కూడా మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపార అవకాశం కానీ, ఉద్యోగ అవకాశం కానీ, లేదా ఇతరత్రా ఏవైనా అవకాశాలు, ఆదాయ మార్గాల కోసం అవకాశాలు మీరు చాలా కాలంగా వీటి కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక మీ యొక్క జీవిత భాగస్వామి మూలంగా ఆ అవకాశాలు మీకు వచ్చే సూచన అయితే మీకు మరో మూడు రోజుల్లో ఉండబోతుందని చెప్పుకోవాలి. కుంభరాశి వారు ఎవరైతే చాలా రోజులుగా మిత్రులను కానీ బంధువులను కానీ కలుసుకోవాలి అనుకుంటున్నారు, కానీ పరిస్థితులు అనుకూలించడం లేదు, వారిని కలుసుకునే మార్గం మీకు తెలియటం లేదు, కలుసుకోవాలి అనుకుంటున్నారు కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల వారిని కలుసుకోలేకపోతున్నారు. కానీ ఈ సమయంలో వారు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే పరిస్థితులు కూడా గోచరిస్తున్నాయి. అలాగే విడిపోయినటువంటి రక్త సంబంధీకులను తిరిగి కలుపుకునే ఒక చక్కటి అవకాశం కూడా మీకు రాబోతుందని చెప్పుకోవాలి. తోబుట్టువులతో కానీ సంతానంతో కానీ మీకు గొడవలు ఉన్నట్లయితే ఆ గొడవలన్నీ కూడా తొలగిపోతాయి. తోబుట్టువుల మధ్య సత్సంబంధాలు ఏర్పడే అవకాశాలు కూడా మీకు గోచరిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక వారి ముందుకి స్నేహితుల ద్వారా కూడా ఒక అవకాశం వచ్చే సూచన కనిపిస్తుంది. కుంభరాశి వారిపైన నరదృష్టి ప్రభావం అధికంగా ఉంది. ఈ సమయంలో మీరు కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన పని నిమిత్తం బయటకు వెళ్లే సమయంలో పసుపు రంగు దుస్తులు ధరించి వెళ్ళండి, శుభప్రదమైన ఫలితాలు పొందుకుంటారు. అలాగే నాలుగు లవంగాలను ఒక చిన్న ఎరుపు రంగు వస్త్రంలో మూటలాగా కట్టేసి అది మీ యొక్క జేబులో కానీ హ్యాండ్ పర్సులో కానీ పెట్టుకుని బయలుదేరండి. ఈ విధంగా చేయటం ద్వారా కూడా మీరు వెళ్లే పని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. పనిలో విజయాన్ని ఖచ్చితంగా మీరు సొంతం చేసుకోగలుగుతారు. అలాగే కుంభరాశికి చెందిన వ్యక్తులు ఎవరైనా సరే చాలా రోజులుగా కుటుంబ సభ్యులతో విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నట్లయితే కనుక ఖచ్చితంగా మీ మధ్య ఉన్నటువంటి విభేదాలను పరిష్కరించుకునే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల వల్ల మీకు ఒక సమస్య ఉత్పన్నమయ్యే అవకాశాలు ఉన్నాయి. లేనిపోని గొడవల జోలికి అస్సలు వెళ్ళకండి. ఒకరికి సపోర్ట్ చేయాలి అనే ఉద్దేశంతో మరొకరితో గొడవపడే అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. ఈ గొడవ తీవ్రత పెరిగితే మాత్రం అది మీకు మానసిక ప్రశాంతతను దూరం చేస్తుంది. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వారు తగిన జాగ్రత్తను ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలకి చక్కటి వ్యాపార భాగస్వాములు లభిస్తారు. చాలా కాలం నుండి వ్యాపార భాగస్వాముల కోసం మీరు ఎదురు చూస్తున్నట్లయితే కనుక చక్కటి వ్యాపార భాగస్వాములు లభించే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఎవరైనా సరే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి వృద్ధులు ఉన్నట్లయితే ఈ సమయంలో కాస్త ఉపశమనం లభించబోతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి కాస్త ఊరట లభించే అవకాశాలు కూడా మీకు గోచరిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా మీ యొక్క జీవితం అనేది గడవబోతుంది. కానీ మరో మూడు రోజుల్లో మాత్రం జీవిత భాగస్వామి వల్ల ఊహించని ఒక మంచి అవకాశం మీ ముందుకు వస్తుంది. చాలా కాలంగా మీకున్నటువంటి బలమైన కోరిక నెరవేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలం ఖచ్చితంగా మీకు లభిస్తుంది. నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించండి. శని స్తోత్రం పారాయణ చేయండి. శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కాని వస్త్రాలు కాని పేదలకు దానంగా ఇవ్వండి. శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించండి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.